రారాజు భార్య ఆడపిల్ల నీలవాతున్నయ్యా. వాళ్ళకు ఎక్కులో ఎండి మేడ ఓ దేవుడా, ఇక దిశ బంగారు మేడ ఓ దేవుడా, ఈ ఆదుల మన దారి మేడ ఓ దేవుడా, ఈ లాలి మేడ ఓ దేవుడా, ఈ ఆవరణ సవలక్షణాది ఓ దేవుడా, ఈ ఆవుల మందరుండే ఓ దేవుడా. ఏ వస్తాదు భూలోక నగరం లోపల పేరు గల్ల పట్టణమనంగా మదనాపురి పట్టణం. మదనాపురి పట్టణాన్ని ఏలేటి వాడు ఉగ్రసేన మహారాజు. ఏడవంటానో పోయి అగో రారాజు భార్య నాయనో అయ్యో, ఆగో ఆడపిల్ల నీలవాతున్నయ్యా ఓ పెద్దలారా. ఉగ్రసేన మహారాజు భార్య ఆడపిల్ల నీలవాతి. వాళ్ళకు ఎక్కి చూడ ఎండు మేడ, బంగారు మేడ, మాడదాది మేడ, లాల మేడలు, లక్క మేడలు. ఆగో ఏడు మీద ఎడ్ల మంద, పాడి మీద బల్ల మంద, ఆసిన గుడ్ల మీద ఆసిన వల మందలు, పెద్ద గుడ్ల మీద వేలాది మందలు, కోరు గోడల కోలాది మందలు, లాతమాడుతో లాగల మందలు. ఇష్ట సంపద ఉన్నది, అష్ట భాగ్యం ఉన్నదయ్యా. ఆగో నడుల కత్తిరి మీద రాజ ఉగ్రసేన మహారాజు రాజ్యం వేలుతున్నాడు. ఏడేడు మేడల కలి ఏడు మేడల కన్న తల్లి నీలావతుంటున్నది. ఆగో నీలవా తండ్రి ఆడి తప్పలేదు, పలికి పొగ్గలేదు, లోపల కడ తప్పలేదు, పది లోపల మాట తప్పలేదు. అయ్యన్న మాట వర్ధలు తప్ప బాయ, శివుడన్న మాట సిద్ధము తప్పక బాయే. ఆగో కన్న తల్లి నీలవాది ఎండ పోయేటలు నీళ్ళు విడుస్తుంది, ఆకలి అన్నాలు పెడుతున్నది, రూపలెన్నలకు నీళ్ళు వస్తున్నది.
ఆ
తన గ్రామం లోపల తన పట్టణం లోపల పాలు గడ్డి పది పాలుంటే ఆగో పాడి ఆవుల దానం చేస్తున్నది ఆ నీలవాతి. మరి కన్న తల్లి నీలవాతి ఏ దేవుని గుళ్ళలో పోయలేదు, ఏ దేవుని మొక్కలేదు. ఆగో కన్న తల్లి గర్భవాసమందు బలదేవుడు వెచ్చి బలమాడి కట్టంగా వరదేవుడు వెచ్చి వరమయ్యంగా ఆ కన్న తల్లి గర్భవాసమందు ఆగో లేక లేక ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు బిడ్డలారా.
ఆ ఏయ్
కన్న తల్లి గర్భవాసమందు లేక లేక ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రయ్యా. ఆగో పెద్ద బిడ్డ పేరేమో మదనా సుందరి, ఆగో చిన్న బిడ్డ పేరేమో సుగుణ సుందరి దేవి.
ఆ ఆ ఆ
ఇద్దరు బిడ్డలు పట్టుకొని కేలి విలాసంగా సంబరంగా సంతోషంగా ఏనాడు ఉంటున్నదో ఆగో రాజుల తిరగాల రాజు రాజ్య వేలంగా దేశ వేలంగా అట్లా కొన్ని రోజులు, వారాలు, పక్షాలు, మాసాలు కొన్ని రోజులు ఏనాడు గడుస్తున్నాయో అగో మాసాలు గడవంగా ఏయ్ ఈనాడికైనా కాని భారతదేశం లోపల గొప్ప పండుగ అంటే అగో ఈ ఏడాదికి ఒక్కసారి అన్నజల్ల కత్తది.
ఆ ఆ ఆ ఏయ్
అనుబంధమైన పండుగ అంటే రాకెట్ల పండుగ అంటే వస్తుంది, చక్కెర పుడకల పండుగ అంటే వస్తుంది. అగో రాకెట్ల పండుగ రోజు మంది పిల్లగళ్ళు అన్నలుంటే అన్నలకు, తమ్ముళ్ళుంటే తమ్ముళ్లకు రాకెట్లు కట్టుకొని ఏనాడు వాడి పిల్లగళ్ళు పోతున్నారు. అగో కన్న తల్లి నీలవాది కళ్ళ చూసింది నా తల్లులారా. అయ్యో భగవంతన గర్భవాసమందు ఇద్దరు బిడ్డలు ఉన్నారు గాని ఆగో ఇద్దరు బిడ్డల తోడై వల్ల నాకు ఒకగాను ఒక్క కన్న కొడుకున్న గాని రేపటి కాలం లోపల ఇయ్యాల నా కన్న బిడ్డలు ఇద్దరు మంది ముఖం చూసే కాలం వచ్చినాని. అది కాకుండా గాని వాడి కాలం లోపల కన్న తండ్రి కనకయ్య మరణమైపోతే ఆ కన్న తండ్రి కనకయ్యకు ఇద్దరు బిడ్డలు ఉండబడికే అగో కన్న తండ్రి మీద వాడి ఒక్క ఒక్క రోజు ఏడాది పొద్దు సంధి ఇద్దరు బిడ్డలు కలకల కలకల కంటగల పెడుతున్నారు నా తల్లులాలో.
ఆ
రేపటి కాలం లోపల మాకు ఒకళ్ళ ముందరి కాయం మోసే ఊరుకు దూరం కాడికి దగ్గర మంచాల వాడి మరణం అయిపోయినాడు. మాకు తలాపు కూర్చుని ఏడు దానికి ఇవాళ ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ అగో తల కొర్ర పెట్టడానికి ఒకగాను ఒక కన్ను కొడుకన్న లేకపోయినా అని యా గానాడు కన్న తల్లే ఓ దేవుడా, అయ్యో గానాడు కన్న తల్లే ఓ దేవుడా,
ఆనాడు కన్న తల్లే ఓ దేవుడా, ఆనాడు కన్న తల్లే ఓ దేవుడా,
ఇయ్యా ముత్యాల పైన పొంగే నారాయణ,
ముత్యాల నారాయణ
ఇయ్యా ముఖమందు పెట్టినాదా ఓ దేవుడా, ఇయ్యా గట్టోల ఉన్న తల్లే ఎవరా, ఇయ్యా గుట్టోల ఒరిగినాదా ఓ దేవుడా, ఇయ్యా గుట్టోల ఒరిగినాదా ఓ దేవుడా, నాదా ఓ నాదా
ముఖమందు పెట్టినాదా ఓ దేవుడా, ఉన్న తల్లే ఎవ్వారా, రాదా ఓ దేవుడా, ఓ దేవుడా, నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణాదా ఓ నాదా, ఇయ్యా ఎక్కడెళ్ళి పోదునయ్యా ఓ నాదా, నాదా నేనేడ పోదునయ్యా ఓ నాదా.
నాదరావు ప్రాణనాథ ఓ నాదా, ఎక్కడలే పోదనయ్యా ఓ నాదా, నేడ పోదనయ్యా ఓ నాదా.
అందుకే అంటారవ్వా ఆడపిల్ల లేని సావు రావు రాదు, వత్తివాడు లేని చేతయ్య రాదు, శుద్ధి లేని కథ చెప్పరాదు, మదిలేని మాట మాట్లాడరాదు, గతిలేని సంసారం ఇయ్యరాదు అంటారు. కొడుకులు లేని కోళ్ళ కొట్టం, బాలేని బర్ల కొట్టమంటారా అని. అయ్యో కన్నా తల్లిరా అయ్యో రామ రాఘవరాజా, ఏయ్
కన్న తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
యా కన్నా తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
కన్న తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
వల్ల తల్లిరా అయ్యో నా
వాళ్ళ తల్లిరా అయ్యో రామ అయ్యో
ఏయ్ ఏయ్ యావన చేరుకున్నదే అయ్యో రామ రాఘవరాజా.
చేరుకున్నదే అయ్యో రామ రాఘవరాజా.
అయ్యో అగో
ఏయ్
కన్న తల్లి నీలవాతి అందరి సేవలు తెరనిందలు కౌతాను తల వంచుకొని ఏ క్షణమైతే నా భర్త నా పేరు ఎరవత్తడు, నా భర్త వచ్చిన తర్వాత నేను ఏ రాజ్యం ఏ దేశంలో నేను వెళ్ళిపోతా, తిరుపతి శ్రీరంగం ఆనంద మానది కాశీకే వేములవాడ యాత్ర తిరిగేనే గాని
ఆ ఆ ఆ ఆ
నేను ఇద్దరు బిడ్డల కూడా ఆగో కన్న కొడుకు సంతల వల్ల తెచ్చుకుంటున్నంటున్నది ఆ నీలవాతి.
ఆ
ఆగో కన్న తల్లిలో లోపల అయ్యో అయ్యో అమ్మవారి ఏడేడు మేడలో ఉండని గాని ఆగో రాజు కత్తిరి కాడ రాజు రాజ్య వేలుండు దేశ వేలుండు.
ఆ
ఒకనాడు రోజు లోపల బలబల తెల్లారే బ్రహ్మణ వరకే కరకర బదువరిసే కర్ణవులెంకలేసే బొమ్మంత పొద్దెక్కే భోజనాల వెళ్ళాయే. అరే కొడుకులారా, నా భార్య సత్యవంతురాలు రా, నేను లేని ఒకటి అన్నదిన పోదు, నీళ్ళు తాగబోదు.
ఏ
అగో నాడి కాలం సత్యకాలం కాబట్టి ఇగో గిసొంటి పెద్దలందరూ అగో గసొంటి పెద్దలందరూ భర్త వచ్చరాక భార్య అన్నం తినకపోయేదాట.
ఆ ఆ ఆ మరి ఇప్పుడు
ఆగో ఇప్పుడంత సినిమా టాకీస్ ఎక్కడుందయ్యో అయ్యో భర్త వచ్చేటల్ల కల్లా మంచి మంచి అన్నదిని మార్చెక్కలు ఉంచుతున్నారు ఈ కాలంలో కొందరు.
ఆ
ఇప్పుడే నా భార్య లోపలికి వెళ్ళిపోతున్నా అని రాళ్ళెక్కారు గుర్రమే మాదే కావు గుర్రం మన సోదరు బౌల అది బల్లెము. అటువంటి గుర్రానికి నెలబంధన మీల గుడిలో కుసిలు పెట్టుకొని భవనాల వేడగట్ట వస్తున్నాడు రాజ్యాల రాజు వస్తున్నాడు. రాడి అలానే రాడి నిర్మల నిర్మల
నిర్మల నిర్మల
నిర్మల నిర్మల
నిర్మల
ఇక్కడి దగ్గర ఎడవతాడే నిర్మల నిర్మల
వెనక సెల్లు పెట్టినావు జరుగు.
లోకిల్ల బయటికి వస్తా ఉన్నాడే నిర్మల నిర్మల నీల రాజభవనాలు వేడికేనాడు ఎరవచ్చును అడవిలో నీలవాది కళ్ళ చూసిందో నా అమ్మవారు నీలవాతినే అమ్మా. భర్త భర్త రాగల కళ్ళతోని చూసింది కన్న తల్లినేమో. నా భర్త వస్తుండు, నా మేలి బంగారం, నా పూసల్ల దారం, నా పున్నమాతి పురుషుడు నా తలపై గొడుగు వస్తున్నని కోని భగవంతుని పూల కన్న భర్త పూయలు గొప్పవారి ఆడవిల్ల సెమ్ముతోని ఉతకాలి చేతులని వాళ్ళు పట్టుకొని నా భర్త వేడిపోయి భర్త పాదాలు కడుక్కొని ఏడేడు మేడలకు తీసుకొని వత్తనాని చెమ్ముతోని ఉతకాల్ని చేతులని వాళ్ళు అచ్చ వల్ల పూలు ఇచ్చ వల్ల పూలు సర్వ సంపంగి దేవా గన్నేరు పుష్పాలు పట్టుకొని భర్త పాద సేవ కంట ఎట్లా వస్తున్నది ఆ కన్న తల్లి ఎట్లా వస్తున్నది? ఇయ్యా జై జై నందాన జై రఘునందాన జై జై నందాన జై రఘునందాన జై రఘునందాన.
జై రఘునందన.
చేతుల్లని మళ్ళీ అయ్యో చేతుల్లని మళ్ళీ అయ్యా చేతులని మళ్ళీ
పల్ల తిరిగేనా వందనాలు చేసేనా, నా పల్ల తిరిగేనా దండములు పెట్టేనా, దండములు పెట్టేనా,
దీర్ఘ సుమంగళి భవ.
అయ్యో తాగిల్లు తాగవచ్చుకున్నది
నా ఇల్లు పురుషాలు తాగవచ్చుకున్నది,
తాగవచ్చుకున్నది.
తాగవచ్చుకున్నది.
నిలువెల్ల మరసాకు నివాళి ఇచ్చేనా, నిలువెల్ల మరసాకు నివాళి ఇచ్చేనా,
నీ వెళ్ళ ప్రతాకు నీ వల్ల ఇంతేనా, నీ వెళ్ళ ప్రతాకు నీ వల్ల ఇంతేనా,
నివాళి ఇచ్చేనా.
నీ వల్ల ఇంతేనా.
నా ఓ
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదరావు
ఈ నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
రావయ్య.
నువ్వు రామయ్య ప్రాణనాథ ఓ నాదా, మన రంగుల మాలకయ్య ఓ నాదా, ఈ నాదరు రామయ్య ఓ నాదా, అయ్యయ్యర బామారో నాదై బామారా,
అయ్యయ్య బామారో నాదై బామారా,
అయ్యయ్యర బామారో నాదై బామారా,
వారు మెచ్చిన మెచ్చినా నిన్న నచ్చినా,
నేను మెచ్చిన మెచ్చినా నిన్న నచ్చినా,
వారు మెచ్చిన మెచ్చినా నిన్న నచ్చినా,
మెచ్చిన మెచ్చినా నిన్న నచ్చినా,
మెచ్చి నీ బేడికి నేను వచ్చినా,
మెచ్చి నీ వేడికి నిన్నల వచ్చినా,
నా బామరావ తిన్నదానా నా భార్య,
ఆ బామరావు చిన్నదానా నా భార్య,
నేను వచ్చి రాకటోలగానే ఓ బావా,
నేను వచ్చినాక తోలగాదే ఓ బామ,
నువ్వు పత్తి బాధ తెచ్చిగానే నా భార్య,
నువ్వు పచ్చి పాలు తెచ్చిగానే నా భార్య,
నా పాదాలు కడిగినావే ఓ బావా,
ఇక పాదాలు కడిగినావే ఓ బామ.
ఓ బావ చిన్నదానా కులంకి కులసకే మగువ నా భార్య నీలావతి, నేను వచ్చే రాకతోటే పచ్చి బాధ అభిషేకం చేసినట్టు చేసినవు గాని అగో ఎన్నడు ఏ భార్య ఏ భర్తకు ఏడు పూజ నువ్వు నాకు చేసినట్టు అనిపించింది గాని బావా ఇవల్లాంటి రోజులో నా భార్య,
ఆ ఇవాళ రోజులోన ఓ బామ,
ఇవల్లాంటి రోజులో నా ఓ బావా,
ఇవాళ రోజులోన ఓ బామ,
నీ తిరగలాంటి మోకమమ్మ నా భార్య,
తిరగలాంటి మోగమమ్మ నా భార్య,
యా చిన్న పోయి ఉన్నదేమే ఓ బావా,
చిన్నవాయి ఉన్నదేమే ఓ బామ,
నీ అవతలాంటి మోకమమ్మ నా భార్య,
ఈ అవసరాటి మోగమమ్మ నా భార్య,
యా వాడిపోయి ఉన్నదేమే ఓ బావా,
ఇక వాడిపోయి ఉన్నదేమే ఓ బామ,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా నా భార్య,
ఎవరు ఏమన్నరమ్మా నా భార్య,
నువ్వు నాతోటి చెప్పరాదే బంగారమా,
నువ్వు నాతోని ఎవరాదే బంగారమా,
నీకు భయమేల చిన్నదానా బంగారమా.
నీకు భయమేల చిన్నదానా బంగారా.
అరే
ఓ
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
అమ్మవారు నీలవాతి ఏమనుకున్నది, నా మనసులో ఉన్న మాట నా భర్తతో చెప్పుకుంటానని.
ఆ
భర్త పాదాల కాడ ఓ దేవుడా,
ఈ భర్త ప్రాణాల కాదా ఓ దేవుడా,
ఆడపిల్ల వద్దనీరా నారాయణ,
ఆడపిల్ల వద్దనీరా నారాయణ,
నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాదా నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాద నాకు ఎవ్వలయ్యా ఓ నాదా,
ఈ నాద నాకు ఎవరయ్యా ఓ నాదా,
నాకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాదా నాకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాద నీకు ఎవ్వలయ్యా ఓ నాదా,
ఈ నాద నీకు ఎవరయ్యా ఓ నాదా,
మనకు ఏటి మీద ఎడ్డమందా ఓ నాదా,
నాద ఏడు మీద ఎంతమందా ఓ నాదా,
పాటి మీద బల్ల ఉందా ఓ నాదా,
మనకు పాట మీద బరల మందా ఓ నాదా,
చిన్న గుట్టాల మీద ఓ నాదా,
అరే చిన్న గుట్టాల మీద ఓ నాదా,
చిన్న యావుల ఉందా ఓ నాదా,
మనకు చిన్న యాభూల మందా ఓ నాదా,
పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
వెయ్యాన ఊర మందా ఓ నాదా,
మనకు వెయ్య నా ఊర మందా ఓ నాదా,
బంగారం అంటే నాదా ఓ నాదా,
మనకు బంగారం అంటే నాదా ఓ నాదా,
బానిసై తిరగబట్టే ఓ నాదా,
నాద మానసై తిరగబట్టే ఓ నాదా,
ఎండంట మన ఇంట్లో ఓ నాదా,
నాదా ఏంటంటే మన ఇంట ఓ నాదా,
అందవయ్యా ఓ నాదా,
నాద తిండితో సంబంధమయ్యా ఓ నాదా,
బంగారం అంటే నాదా ఓ నాదా,
నాదా బంగారం అంటే నాదా ఓ నాదా,
బానిసై తిరగబట్టే ఓ నాదా,
ఈ బానిసై తిరగబట్టే ఓ నాదా,
అన్నీ ఉన్నాయి
గాని ఓ నాదా,
మనకు అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
బాబగారి కడుపులోన ఓ నాదా,
బాబగారి కడుపులోన ఓ నాదా,
మనకు ఇద్దరి బిడ్డలయ్యా ఓ నాదా,
మనకు ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా,
ఇద్దరు బిడ్డల తోడ ఓ నాదా,
మనకు ఇద్దరు బిడ్డలు ఒక్క
ఇద్దరు బిడ్డల తోడ ఓ నాదా,
కొడుకన్న లేకపాయే ఓ నాదా,
ఒక్క కొడుకన్న లేకపాయే ఓ నాదా,
ఒక్క
కొడుకన్న లేకపాయే ఓ నాదా,
ఒక్క కొడుకన్న లేకపాయే ఓ నాదా.
ఓనాల
ప్రాణేశ్వర మనకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు.
పెద్ద బిడ్డ
అటువంటి ఒక్క ఏనాడైన గాని మగన సుందరి ఉన్నది, బిడ్డైన గాని సుగుణ సుందరి ఉన్నది నాదా.
చిన్న బిడ్డ
ఆ
నా
ఇద్దరి బిడ్డల తోడా ఓ నాదా,
నాద ఇద్దరు బిడ్డల తోడ ఓ నాదా,
ఇద్దరు బిడ్డలు ఇద్దరు
ఇద్దరి బిడ్డల తోడా ఓ నాదా,
ఇద్దరు బిడ్డల తోడ ఓ నాదా,
ఒక్క
కొడుకన్న లేకపాయే ఓ నాదా,
ఒక కొడుకన్న లేకపాయే ఓ నాదా.
ఓనాల
ప్రాణేశ్వర మన ఇద్దరి బిడ్డల తోడ ఒక్కగాను ఒక్క కొడుకు మనకు లేకపాయనయ్యా.
ఆ
ఇయ్యల్ల ఈ కథ
కాలక్షేపము నాదా ఇళ్ళల్లా కన్న తండ్రి కనుక చచ్చిపోతే కన్న తల్లి భూమవ్వ చచ్చిపోతే
చెట్టి వారి ఆత్మగల్ల అగో
ఆ కన్న తండ్రి కనకయ్యకు ఇద్దరు బిడ్డలు ఉండబడకనా. ఆ కన్న తండ్రి వీరవాడి, అగో కన్న తండ్రి వీరవాడి, ఆ ఇద్దరు కన్న బిడ్డలు నానా కలకల కలకల కన్నీరు తీస్తున్నారు నానా.
బాల్కన్ బాల్కన్ మీద
నానా ఎక్కడెళ్ళి పోతివయ్యా ఓ నాయనా,
బాల్కన్ మొత్తం మీదే. నువ్వు ఎక్కడ లేపోదువయ్యా ఓ నాయనా,
నాన్న రావే కనకయ్యా కనకయ్యా,
ఇయ్య నాయనా కనకయ్యా కనకయ్యా,
తల్లి రావ కన్న తల్లి ఓ నాయనా,
ఇయ్య తల్లి రావు కన్నా తల్లి ఓ మాయనా,
రాగం కలిసినారా నా తల్లిరా,
మీరు ఇద్దరు కలిసినారా నా తల్లిరా,
పెద్దల్ల కలిసినారా ఓ బాబు,
మీరు పెద్దల్ల కలిసినారా ఓ బాబు,
బిడ్డలు వచ్చినావే ఓ బాబు,
కల్లా బిడ్డలు వచ్చినావే ఓ బాబు,
ఏడాది పొక్కనాడే ఓ నాయనా,
ఇయ్య ఏడాది ఒక్కనాడే ఓ నాయనా,
బతుకమ్మ పండుగ ఓ బాబు,
ఇయ్య బతుకమ్మ పండుగ ఓ బాబు,
నాకు బిడ్డలున్నరానే ఓ నాయనా,
ఇయ్య నాకు బిడ్డలు ఉన్నరానే ఓ నాయనా,
పండుకు తోలికచ్చి ఓ బాబు,
నువ్వు పండుగ తోలుకొచ్చి ఓ బాబు,
ఓ నానా కనకయ్యా, నీ ఇద్దరి బిడ్డలు ఉన్నావు నానా, ఏడాది పొక్కనాడు బతుకమ్మ పండుగ బతుకమ్మ పండుగకు నా ఇద్దరు బిడ్డలు ఉన్నారా అని పండుగకు పది రోజుల ముందుగాల తీసుకొని వచ్చి నా బిడ్డలు వాళ్ళు పండుగకు వచ్చిందా అని నానా ఎల్లువాను ఉంటే ఎల్లువాను ఉంటే
ఎల్లువాను ఉంటే ఎల్లువాను ఉంటే చీర పెడదు నానా, నీకు ఎల్లువాను లేకుంటే ఇయ్య కడుపు చేతులు పెట్టి ఇయ్య కాళ్ళు పట్టుకుందు బతుకమ్మ పండుగ ఇయ్య పండుగ తిన్నానా నాన్న వస్తాడని నీవు బస్సుకోవాలైనా బండికోవాలైనా మమ్మల్ని చూడు అని నువ్వు పోతివి నానా,
నానా ఎల్లువాను లేకుంటే కనువు చేతులు పెట్టి కాళ్ళు పట్టుకుందు బతుకమ్మ పండుగ పండుగ వస్తే నానా నాన్న వస్తాడని బస్సు తవ్వాలైనా బండి తవ్వాలైనా మమ్మల చూడు అని నువ్వు పోతివ నానా, నేనల్లిపోతా ఉన్నా బిడ్డలారా,
అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారా,
బిడ్డరావే కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నేనల్లిపోతా ఉన్నా నా బిడ్డ,
అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
నా బిడ్డ నేనల్లిపోతున్న బిడ్డ, నా తవ చూడబోకు నా బిడ్డ విజయవ్వ, నా బిడ్డ రావ కన్న బిడ్డ విజయవ్వ,
నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ విజయవ్వా,
అల్లుడా అంజన్న అంజన్న
అల్లుడా అంజన్న అంజన్న,
నా బిడ్డ జయవ్వ జయవ్వ,
నా బిడ్డ రావు జయవ్వ జయవ్వ,
అల్లుడా నరసింగము నరసింగము
నా అల్లుడా నరసింగము నరసింగము,
నేనెళ్ళిపోత ఉన్నా బిడ్డలాలో,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారా,
మా బాబు లేడు అని బిడ్డలారా.
అయ్యా మా బాబు లేడు అని బిడ్డలారా.
ఓ బిడ్డ విజయమ్మ, ఓ అల్లుడా అంజన్న, నా బిడ్డ నేను వెళ్ళిపోతున్నా, నా బిడ్డ జయమ్మ, ఓ అల్లుడా నరసింగము, మేము వెళ్ళిపోతున్నాము వీడో. మా బాబు కనకయ్యలేడు, మా కన్న తల్లి భూమవ్వలేదా అని మేము ఆది కట్టినాడు.
అది వచ్చిన నాడు చేని కాడా జరగల్లా మీరు మోకానా కొంగు కొంగు పెట్టే బిడ్డ, మీరు ఎవరుకునే బిడ్డ, నేను భూములంటారాను, నేను సాగరంటారాను, చెట్టు పెడితే ఎవరు కాయబోతే మేము పోతా ఉన్నాము.
కాడా తెలికల్లా మోకాన కొంగు కొంగు పెట్టి వీడు ఎడవకుందే వీడ, భూములంటారాము జాగలంటారాము, శివుడి చెట్టు పెట్టే ఎవరికాయ కోసే మేము పోతా ఉన్నాం. కనకయ్యా నా తల్లి మూలమ్మ, మీరు ఒక్కరిగా ఒక్కరితో పడుతున్నారే అయ్యా.
ఆ
మాకేదన్నా కట్ట వచ్చి నా ఇద్దరు బిడ్డలకు కట్ట వచ్చిందని నానా, మాకు దామున కూర్చుండి తగినాని ఎప్పుడు మేము కూర్చుండి నాని ఎప్పుడు బాబు. రేపు కట్ట వచ్చే నానా ఎవరితోని మేము మేము ఎప్పుకుందు.
కష్టపడితే నానా ఎవరితోని మేము మేము చెప్పుకుంటూ
మాకన్నా ముందుగా పుట్టిన అన్నదమ్ములు మాకు లేకపాయే, మాకన్నా వెనక తీరు పుట్టిన తమ్ములు మాకు లేకపాయే నానా. నా బిడ్డని బిడ్డలోని సంబరపడ్డవే అవ్వా.
అయ్యో రామ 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 రామ.
ఓ అన్నా కనకన్నా, నీ తోడ పుట్టే చెల్లెను భాగ్యమని వచ్చిన ఏడాది ఒక్కనాడు అన్నా రాకిట్ల పండుగ అన్నయ్యా, నువ్వు రాకీడు పట్టుకొని వచ్చి మీ భార్య భర్తలు కూసున్న పెట్టి అన్నా, మీ నొట్టుకు కొట్టి పెట్టి చేతికి రాకీడు కట్టి చక్కెర కుడుకలు పోతుంది అన్నా.
ఆ
రాకిట్ల పండుగ అన్నా
అన్నయ్యా
ఎవరాకు కట్టు అని అన్నా,
ఎవరాకు అడ్డువాని అన్నయ్యా,
నువ్వు ఎవలోక వెళ్ళి అన్నయ్యో. ఓ అన్నా కనకన్నా,
పోత ఉన్నా చెల్లెలా,
చెల్లరావే చెల్లే, చెల్లెనే భాగ్యమ్మా, నేను పోతా ఉన్నా తోమర్వా పోకు, భూములంటారాను దాగలంటారాను, శివుడు చెట్టు పెట్టే తల్లి కడుపుల నుండి మనందరం పుట్టి మా అందరి కళ్ళకెళ్ళి నువ్వు ఒక్కరి వాసి పోతువా కనకన్నా.
చెల్లెరావే చెల్లె, చెల్లెలే భాగ్యమ్మ, నేను పోతాయున్నా మరువా పువ్వులంటారాను సాగలంటారాను, చెట్టు పెడితే అయ్యో రామ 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 రామ
ఓ తాతయ్య కనకయ్యా, ఓ అమ్మ భూమవ్వ, మీ మనమరాళ్ళ వచ్చినవే అమ్మా. ఎన్నడమ్మ నీ వేడికత్తే నా బిడ్డ పిలగళ్ళు వచ్చిందని మమ్మల్ని అరుచుకొని పంపిస్తూ తాతయ్యా. ఇళ్ళ మంది పిలగళ్ళు తాతమ్మ అని పిలుస్తూ ఉంటే ఆ పిలిచటల్లా మోకము మమ్మల్ని చూడు అని నువ్వు పోతివ తాత.
పిలిచటల్లా మోకం ఇయ్య మమ్మల చూడు అని అయ్య నువ్వు మోదివ తాత.